చాలా సినిమా చాలా బాగుంది, సూపర్ డూపర్ హిట్ అయింది కాబట్టి తమ్ముని మీద సినిమా హిట్ అయిన తర్వాత ప్రేమ వచ్చింది. అదేవిధంగా నేను ఒకటి చెప్తున్నా మంచు విష్ణు గారికి, నెక్స్ట్ మీ బ్యానర్ పైన కూడా మనోజ్ని పెట్టి సినిమా తీయండి. అంత ప్రేమ ఉంటే అందరు కలవండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీరు పది మందికి చెప్పేవాళ్ళు, మీరు దూరంగా ఉండి కొట్టుకోవడం అనేది మోహన్ బాబు ఫ్యామిలీ అంటే చాలా మంచి ఫ్యామిలీ, మంచి పేరున్నటువంటి ఫ్యామిలీ కాబట్టి మీరు కలిసి ఉండాలి.
హ్మ్.
మీ బ్యానర్ మీద మనోజ్కు మళ్ళీ ఒక హిట్ చిత్రాన్ని తీయండి, తీసేయటం మంచిగా ఉంటుంది, బాగుంటుంది. ఎందుకంటే ఆడియన్స్ కూడా అందరు కూడా, మీ ఫ్యాన్స్ కూడా అందరు కూడా మంచిగా హ్యాపీగా ఉంటారు.
అంటే ఎన్నో గొడవలు జరిగినాయి. సోషల్ మీడియాలో చాలా చూసినాం. మోహన్ బాబు గారు మీడియా మీద కూడా చేయి చేసుకున్నారు. ఇప్పుడు అన్నదమ్ములు మరి కలిసిపోయారు అనుకోవచ్చా? ఫ్యామిలీలు కలిసిపోయినాయి అనుకోవచ్చా?
ఈ హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే ఆయన సినిమా హిట్ అయింది, ఇతని సినిమా హిట్ అయింది కాబట్టి ఇద్దరు కలిసిపోయారు, కలిసిమెలిసి ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే సరే గొడవలు అనేవి ప్రతి కుటుంబంలో ఉంటాయి కాబట్టి ఎప్పటికైతే శాశ్వతంగా ఉండే కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా మీ బ్యానర్ మీద మనోజ్ గారిని పెట్టి సినిమా తీస్తే ఇంకా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మీ ప్రొడ్యూసర్ కాబట్టి మీ బ్యానర్ మీద మనోజ్ గారిని పెట్టి ఒక మంచి హిట్ సినిమా తీయండి.
హ్మ్.
రెండు కుటుంబాలు కూడా కలయిక ఉంటుంది, మంచిగా ఉంటుంది.
హ్మ్. అంటే ఏం చెప్తారు? ఇద్దరు అన్నదమ్ములకి భారీగా జరిగినాయి. నార్మల్‌గా అవి తగ్ అసలు ఇప్పట్లో ఇది తగ్గేది కాదు అన్నట్టు తెలుగు రెండు రాష్ట్రాల్లో బాగా వైరల్ అయింది. దాని గురించి ఏం చెప్తారు అసలు?
వందకు వంద పర్సెంట్ కొన్ని సంచలనం నడిచింది. తెల్లారి లేస్తే పొద్దున్న లేస్తే గిట మంచు బ్రదర్స్ మోహన్ బాబు గారు కొట్లాట గొడవ అని చెప్పేసి మీరు అన్నట్టు మీడియా పైన దాడి అవన్నీ అయినాయి, బౌన్సర్లను బట్టి కచ్చుకొని గొడవలు తిట్టడం అన్ని చేసిరు.
హ్మ్.
కానీ ఏదేమైనప్పటికీ కూడా దగ్గర కలిసి ఉండాలి, ఇద్దరు రామలక్ష్మణ్ లాగా కలిసి ఉండి మంచిగా సినిమా రంగంలో ముందుకు పోయి ప్రొడ్యూసింగ్ కానీ డైరెక్షన్ కానీ అదేవిధంగా హీరోగా కానీ అన్ని విధాలుగా మంచిగా మీరు కలిసి చేసుకుంటే గిట్ట మంచి సక్సెస్ అవుతారు. ఇలాంటి సక్సెస్ను ఇంకా మరిన్ని రావాలని చెప్పేసి కోరుకుంటున్నా.
అంటే మార్పు మంచు విష్ణులో వచ్చిందా? మంచు మనోజ్‌లో వచ్చిందా? అంటే ఏం చెప్తారు మీరు?
విష్ణు విష్ణు నచ్చింది మార్పు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అతని సినిమా హిట్ అయిందని ఇతను కూడా అతని సినిమా రిలీజ్ అయినప్పుడు చూసిండు, వెళ్ళి థియేటర్లో కూడా చూసిండు కాబట్టి.
హ్మ్.
ఎందుకంటే ఎంత ఏమో విభేదాలను అన్నదమ్ముల ప్రేమ అయితే ఎప్పటికి పోదు.
హ్మ్.
ఏదేమైనప్పటికీ కూడా కలిసి చేసుకోవాలి.
హ్మ్.
మంచి ఇద్దరైతే అన్న కూడా పెద్ద మనసు చేసుకొని కాంప్రమైజ్ అయ్యి తమ్ముని కోసము మంచి కామెంట్ పెట్టిండు కాబట్టి ఆ కామెంట్ రూపంగానైనా వీళ్ళు కలిసి మెలిసి ఉండి మంచి సినిమాలు తీయాలి, సినిమా రంగంలో ముందుగా రాణించాలని చెప్తాను.
అంటే కింద మంచు మనోజ్ కూడా thank you so much అన్న అని చెప్పి మళ్ళీ రీప్లై ఇచ్చిండు. దాన్ని ఎట్లా చూడొచ్చు?
చాలా అండి. ఒక ఎవరైనా అన్న అయినా ఎవరైనా కూడా మనకు గౌరవించి మనతో మాట్లాడినప్పుడు మనం రిసీవ్ చేసుకొని దాన్ని కూడా వాళ్ళు ఇచ్చేటువంటి గౌరవాన్ని మనం కూడా రిప్లై ఇస్తే మనకు కూడా గౌరవం దక్కుతుంది.
హ్మ్.
సరే ఆయన పెట్టి నాకెందుకు అంటే అది కూడా మూర్ఖత్వం అవుతుంది కాబట్టి కదా ఆయన కూడా పెట్టిన దానికి రీప్లేస్మెంట్ పెట్టిండు కాబట్టి చాలా మంచిది.
హ్మ్.
కలిసిమెలిసి ఉండాలా, తెలుగు ఇండస్ట్రీలో మంచి పేరు తీసుకురండి.
హ్మ్.
మోహన్ బాబు గారికి ఏ విధంగా పేరు వచ్చిందో మంచి పేరు, మీరు కూడా ఆ పేరును కాపాడుకుంటూ ముందుకు తీసుకొచ్చి మీ సినిమాలకు మంచి ప్రొడ్యూసింగ్ చేసుకొని మీరే డైరెక్షన్ చేసుకొని హీరోగా పెట్టుకొని మంచి ఆర్టిస్ట్లో కూడా మంచి అవకాశాలు ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నా.
అంటే మోహన్ బాబు గారు కొంచెం మంచు మనోజ్‌ను దూరం పెడుతున్నట్టు తెలుస్తుంది. మరి ఇప్పుడు అన్నదమ్ములు ఒకటయ్యారు. మరి ఫాదర్ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంటదని మీరు అనుకుంటున్నారు?
ఎన్ని గొడవలైనా ఏమైనా తండ్రికి కొడుకే తిట్టుకుంటారు, తండ్రికి కొడుకును అనే బాధ్యత ఉంది.
హ్మ్.
తప్పు చేసినప్పుడు తిడతారు, కొడతారు, దూరం పెడతారు. కానీ తప్పు తెలుసుకొని అన్ని విధాలుగా వచ్చి మళ్ళీ ఆయన కూడా ఇవాళ చూసుకుంటే మా మంచు మనోజ్ గారు కూడా ఏమన్నారు, నన్ను నన్ను కష్టకాలంలో ఉన్నప్పుడు మా అక్క మా లక్ష్మక్క నన్ను కాపాడింది, నన్ను మా లక్ష్మక్క నన్ను దగ్గర చేసుకుంది, నాకు ఇలా నాకు ఒక మరో లైఫ్ ఇచ్చిందని చెప్పేసి మనోజ్ గారు మొన్న అనడం జరిగింది. కానీ మంచిది, ఎందుకంటే సరే కుటుంబ సభ్యులందరినీ కూడా ఆడబిడ్డకు ఏ తమ్ముడైనా కూడా ఒక ఒకటే కాబట్టి ఆమె కూడా మంచి రిసీవ్ చేసుకొని మనోజ్ని ఒక మంచి స్థాయిలో నడిపించి ఇలా సినిమాని హిట్ తీసుకొచ్చిందంటే ఆమె కూడా మంచి ప్రతిఫలము, ఆమె ఎటువంటి చేసినటువంటి ఆమె కూడా మంచి చెప్పొచ్చు చెప్పి మంచిగా దగ్గర తీసుకుంది కాబట్టి మంచి సక్సెస్ఫుల్ మిరాయి సినిమా మంచి బ్లాక్ బాస్టర్ హిట్ కావాలి అయింది. ఇంకా మంచి కలెక్షన్లు కూడా రాబట్టుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.